Friends, welcome to VJR channel. అనుసంధాన శాస్త్రముగా భూగోళ శాస్త్రము. భూగోళ శాస్త్రము ఇతర శాస్త్రాలతో అనుసంధానము. మానవుని పరిసరాల మీద ప్రభావం ఉన్న అనేక శాస్త్రాలకు భూగోళ శాస్త్రానికి ఉన్న సంబంధం గురించి తెలుసుకుందాం. భూగోళ శాస్త్రము భౌతిక శాస్త్రాలు. భూగోళ శాస్త్రానికి భౌతిక శాస్త్రాలకు చాలా సన్నిహిత సంబంధం ఉంది. వాటిని పరిశీలిద్దాం. 1. భౌతిక శాస్త్రము. భూమిపై ఉష్ణోగ్రత, వాయుపీడనము, పవనాలు, వర్షపాతము, తుఫానులు, సూర్యరశ్మి, ఆర్ద్రత మొదలైన శీతోష్ణ స్థితి అంశాలు, సముద్ర నీటి భౌతిక లక్షణాలు, భూస్వరూపాల భౌతిక లక్షణాలు మొదలైన వాటి గురించి తెలుసుకోవడానికి భౌతిక శాస్త్రం ఉపకరిస్తుంది. 2. గణిత శాస్త్రము. భూమి ఆకారము, చుట్టుకొలత, బరువు, ఘనపరిమాణము, అక్షాంశాలు, రేఖాంశాలు, వాటిని కనుగొనే విధము విపులముగా తెలుసుకోవాలంటే గణిత శాస్త్ర పరిజ్ఞానము ఎంతైనా అవసరము. ఈ విధముగా గణిత శాస్త్రానికి భూగోళ శాస్త్రానికి సన్నిహిత సంబంధం ఉంది. 3. ఖగోళ శాస్త్రము. అనంతమైన విశ్వములో నక్షత్రాలు, గ్రహాలు, ఉపగ్రహాలు, ముఖ్యముగా సౌర కుటుంబములోని విశేషాలు, సూర్య చంద్ర గ్రహణాలు మొదలైన వాటిని తెలుసుకోవడానికి ఖగోళ శాస్త్ర విజ్ఞానము అవసరము. అందువలన భూగోళ శాస్త్రానికి ఖగోళ శాస్త్రానికి సంబంధం ఏర్పడింది. 4. రసాయన శాస్త్రము. శిలలు, ఖనిజాల రసాయనిక సమ్మేళనం, రసాయనిక శైథిల్యం, శైథిల్య విశేషాలు, నేలల రసాయనిక లక్షణాలు మొదలైన పరిణామాలు విశదపరచడానికి రసాయనిక శాస్త్ర పరిజ్ఞానం తోడ్పడుతుంది. భూగోళ శాస్త్రానికి రసాయన శాస్త్రానికి సన్నిహితత్వం ఏర్పడింది. భూగోళ శాస్త్రము జీవశాస్త్రాలు.
భూగోళ శాస్త్రానికి జీవశాస్త్రాలైన వృక్ష, జంతు శాస్త్రాలకు దగ్గర సంబంధం ఉంది. ఏ వృక్షశాస్త్రము భూమిపై ఉన్న అడవుల విస్తరణ, వాటి పరిరక్షణ, వృక్షజాలాలపై పరిసరాల ప్రభావము, తోటల పెంపకము, వ్యవసాయాభివృద్ధిపై శీతోష్ణ స్థితి ప్రభావము, వివిధ వృక్షజాలాల విస్తరణ వృక్షశాస్త్ర విజ్ఞానము తోడ్పడుతుంది. భౌగోళిక శాస్త్ర పఠనానికి వృక్షశాస్త్ర విజ్ఞానము అవసరము. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ను చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బి జంతు శాస్త్రము భూమిపై ఉనికి, జంతువుల విస్తరణ, జంతుజలాలపై పరిసరాల ప్రభావము, మానవుని అవసరాలకు జంతువులను ఉపయోగించడము, జంతుజలాల వల్ల ప్రకృతిలో సంభవించే మార్పులు మొదలైన విషయ వివరణలో జంతుశాస్త్ర పరిజ్ఞానము భూగోళ శాస్త్రానికి ఉపయోగపడుతుంది. భూగోళ శాస్త్రము సాంఘిక శాస్త్రాలు. మానవుడు సంఘజీవి. తన వ్యక్తిగత అవసరాలకు పరిసరాలపై ఆధారపడి ఉంటాడు. మానవునికి కావలసిన ఆహారము, వస్త్రాలు, గృహాలు మొదలైన అనేక అంశాలకు పరిసరాలతో సంబంధం ఉండడం వలన సాంఘికాది శాస్త్రాలకు భూగోళ శాస్త్రానికి దగ్గర సంబంధం ఉంది. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.